नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और।
విద్యుత్ సమస్య భారంగా ఉంది కాబట్టి ఇక్కడ మనకు ఉన్నటువంటి పది హెచ్పీల వరకు విద్యుత్కు ఉచిత కరెంటు అందించాలని, అదేవిధంగా ఆ పైన ఉన్నటువంటి వారికి సబ్సిడీ గతంలో మాదిరిగా వర్తింపజేయాలని ఒక డిమాండ్ని రూపించి రూపొందించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించి గతంలో ఇచ్చిన బతుకమ్మ చీరల ఆర్డర్ని మొత్తంలో ఆ రకంగా పెద్ద ఎత్తున ఆర్డర్ తక్షణమే వెంటనే ఉపాధి కల్పించే విధంగా అందించాలని, దానికి కూడా ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించి ప్రభుత్వమే నేరుగా యారన్ డిపో ఏర్పాటు చేసి యారన్ సప్లై చేయాలి. అదేవిధంగా ఆసాములకు సంబంధించి వాళ్ళ వాళ్ళకు సంబంధించి క్రెడిట్ కార్డు ఒక సభ్యునికి దాదాపు ఒక పది లక్షల రూపాయల వరకు కూడా క్రెడిట్ కార్డు ద్వారా లోన్ ఇవ్వడం ద్వారా స్వయం సమృద్ధి ఆసాములు నిలదొక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఈ డిమాండ్ కూడా ఒకటి మనం రూపొందించడం జరిగింది. అదేవిధంగా ఇక సిరిసిల్లాలో మార్కెట్కి సంబంధించి కూడా ప్రభుత్వం కాదు ప్రైవేట్ ఆర్డర్ను నిర్వహించుకునే కొంతమంది నడిపిండు కూడా ఒక మార్కెట్ ఏర్పాటు సౌకర్యం కల్పించాలి. సిరిసిల్ల నేత బజార్ కాకుండా నేత బజార్ లేకపోతే సిరిసిల్ల టెక్స్టైల్ మార్కెట్ మాదిరిగా ఇక్కడ ప్రభుత్వం ద్వారా ఒకటి ఏర్పాటు చేస్తే దాని ద్వారా ఉంటుంది. అదేవిధంగా కార్మికులకు సంబంధించి కూడా కార్మికులకు కావాల్సింది ఉపాధి కాబట్టి ప్రభుత్వ ఆర్డర్లు ఇక్కడ ఉన్నటువంటి ఆర్డర్లు రావడం ద్వారా ఇక్కడ యజమానులు వ్యాపారం చేయడం ఉపాధి దొరుకుతుంది కాబట్టి ఉపాధి వెంటనే తక్షణమే కల్పించి జరుగుతున్నటువంటి ఆత్మహత్యలను నివారించాలి. అదేవిధంగా కార్మికులకు గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో టెన్ పర్సెంట్ యారన్ సబ్సిడీ కావచ్చు, థ్రిఫ్ట్ పథకము, నేతన్న బీమా, వర్కర్ టు ఓనర్ ఈ పథకాలను యథావిధిగా కొనసాగించి కార్మికులకు ఉపాధి కల్పించాలనే ఈ డిమాండ్లతోని కూడా మనము డిమాండ్లను రూపొందించుకోవడం జరిగింది. కాబట్టి ఈ సమావేశంలో ఈ నిర్ణయాలను మీ అందరూ కూడా ఆమోదానికి పెట్టాల్సి పెట్టడం జరుగుతూ ఉంది. ఆమోదించే వారందరూ కూడా చేయిలు ఆడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకా ఏమైనా డిమాండ్ ఇందులో ఇవి కాకుండా ఇంకేమైనా చేర్చాలన్నా కూడా ఏదైతే వాళ్ళు కూడా చెప్పవచ్చు, దాన్ని కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఎవరన్నా చెప్పేవారు ఉంటే చెప్పవచ్చు.